నమస్తే, నేను ప్రియా, మీరు చూస్తున్నారు ఆంధ్ర న్యూస్. అధికారం చేపట్టిన 100 రోజుల్లోనే మంచి ప్రభుత్వంగా ఎన్డీఏ కూటమి పేరు తెచ్చుకుంది అని ప్రత్తిపాడు నియోజకవర్గ శాసన సభ్యురాలు వరుపుల సత్యప్రభ రాజా అన్నారు. మండలంలోని మండలం గ్రామంలో గురువారం ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించి కరపత్రాలను ఆవిష్కరించి ప్రత్తిపాడు శాసనసభ్యురాలు సత్యప్రభ రాజా మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థను అస్తవ్యస్తం చేసిన ప్రభుత్వం ఏర్పడిన 100 రోజుల్లోనే ప్రజల మన్ననలు పొందిన ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అని, రాష్ట్రం ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ప్రజాపాలన సాగిస్తుంది అని తెలిపారు. ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్ ఒకేసారి 1000 రూపాయలు పెంచి 4000 జరిగింది అని, లబ్ధిదారులు ఇబ్బంది పడకూడదనే ఆలోచనతో ముందు నెల 30వ తారీఖునే పెన్షన్ అందించిన ఘనత కూటమి ప్రభుత్వందన్నారు. ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారమైన తర్వాత ఇచ్చిన మాట ప్రకారం మొదటి సంతకం మెగా డిఎస్సిపై పెట్టి 16,000 టీచర్ పోస్టులు భర్తీ చేస్తున్నారని వివరించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే తర్వాత ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడం, దీపావళికి ఉచిత గ్యాస్ పంపిణీ కార్యక్రమం ప్రారంభించడం జరుగుతుంది అని, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ప్రజల కోసం అలుపెరగని సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నారని తెలిపారు. ఇదే విధంగా రాష్ట్రాన్ని అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను ముందుంచాలని కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా కృషి చేయడం జరుగుతుందన్నారు. టీడీపీ నాయకులు చిన్న మాట్లాడుతూ గత ప్రభుత్వం ఎన్నో ఇబ్బందులకు గురి చేసినా ధైర్యంగా ఎదుర్కొని కార్యకర్తల కోసం, గ్రామ ప్రజల కోసం పోరాడని స్వర్గీయ వరుపుల రాజా మండపం గ్రామ ప్రజల కోసం నిరంతరం కృషి చేసే వారిని నేడు అదే బాటలో శాసనసభ్యురాలు సత్యప్రభ రాజా మండపం అభివృద్ధికి సహకరిస్తామని హామీ ఇవ్వడం ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పర్వత సురేష్, వెన్నా శివ, బద్ది రామారావు, కీర్తి సుభాష్, ఉల్లి వీరభద్రరావు, మండలం అభివృద్ధి అధికారి శివరామకృష్ణయ్య, టీడీపీ నాయకులు, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ముందుకు నడిపిస్తున్నారు కాబట్టి నేను తిరుగుతున్నాను తప్ప నా సొంత రాజకీయాల కోసం ఎప్పుడు కూడా నేను ముందుకు చూసుకోనని మీ అందరికీ తెలుసు. కానీ కొంతమంది స్వార్థపరులు స్వార్థం కోసం నన్ను ఏదో రకంగా వెనకబెట్టాలని చూస్తున్నారు. మీ తరం కాదు. జగన్ పరిపాలనలో సరే కొంతమంది నాయకులు నన్ను అణగదొక్కాలని ఎన్నో ప్రయత్నాలు చేశారు. I don't care అని చెప్పాను. ఎవరితోని వరుపుల రాజా గారితో నెల్లిపుల్లి చెప్పాను. చిన్న నీలాంటి ఒక్కడుంటే చాలు చిన్న, నేను నియోజకవర్గం తిప్పుతానని ఆ రోజు బద్ది రామారావు గారు, పర్వత సురేష్ గారు, వెన్న శివ గారు వీళ్ళందరి సమక్షంలో రాజా గారు చెప్పారు. చెప్పిన తర్వాత మేము మీటింగ్లో ఉండగా మండపంలో ఏ డిస్కషన్ జరిగిందో ఏమైందో అనేది నాకు తెలియదు. మండపం నుంచి ఫోన్ వచ్చింది, చిన్న మామయ్య నువ్వు ఎక్కడున్నావు, నీ వెనకాల ఉన్న వాళ్ళు నిన్ను ఆరుగురిని కేసు పెట్టేశారు అని నాకు ఫోన్ చేశారు. సార్ రాజా గారు మమ్మల్ని నన్ను నాతో పాటు ఆరుగురు మందిని కేసు పెట్టేశారంటండి. అవునా? ఎవర్రా నిన్ను కేసు పెట్టినాడు? రా నా ఇంటికి రా, నా ఇంట్లో ఉండు. వారం 10 రోజులు రాజా గారి ఇంట్లో ఉన్నాను నేను. మీ అందరికీ తెలియదు, కొంతమందికి తెలుసు. అలాంటి వ్యక్తి రాజా గారంటే నాకు ప్రాణం, అభిమానం. ఆయన గురించి నేను ప్రాణ త్యాగమైన చేస్తానని ఇంతమంది మీటింగ్లో కూడా చెప్పాను నెల్లిపూడి గ్రామంలో. దయచేసి రాజకీయం చేసే వాళ్ళ స్వార్థం గురించి ఆలోచించకండి, నమ్ముకున్న వాళ్ళ గురించి ఆలోచించండి. స్వార్థం గురించి ఆలోచిస్తే పతనం అయిపోతారు, గుర్తు పెట్టుకోండి. నన్ను రెచ్చగొట్టద్దు. నేను దేనికి భయపడలేదు, నేను భయపడనని మీకు తెలుసు, కానీ నేను భయపడను. మీకేమన్నా ఉంటే 10 మందికి సేవ చేయండి, 10 రూపాయలు ఖర్చు పెట్టండి, అంతే తప్ప కానీ నా మీద నిందలేయకండి. నిందలేస్తే తగదు. నన్ను నా మీద నిందలేసిన నా కూడా ఉన్న వాళ్ళు ఒప్పుకోరు. దయచేసి అందరూ గమనించాలి. దయచేసి మా సరే ఏం లేదు, నా కూడా ఉన్న వాళ్ళు పెట్టారు, నా కూడా ఉన్న వాళ్ళ వాడి మీద కూడా ఏగవాళ్ళని లేదు. పోలీసులు రాత్రి రాత్రి జీపులు వేసుకుని తిరిగేవారు. ఏ పోలీసులు వచ్చినా ఎంత అధికారంలో ఉన్నా ఒక్కడిని కూడా టచ్ చేయనివ్వలేదు. టచ్ చేశారా మిమ్మల్ని? ఏ పోలీసు అన్నా టచ్ చేశారా? టచ్ చేయరు. మనం గవర్నమెంట్లో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న మిమ్మల్ని కంటికి రెప్పలా కాపలా కాసుకుంటూ ఉంటాను. అర్థమైందా?
చేసిన మన ప్రత్యేక అతిథి మన అబ్జర్వర్ గారు సత్యనారాయణ గారికి, వేదిక మీద ఉన్న మిగిలిన పెద్దలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరీ ముఖ్యంగా వేదిక ముందు ఉన్న ఈ మండపం గ్రామ నాయకులకు, కార్యకర్తలకు, అక్క చెల్లెలకు, అమ్మలకు, మరీ మరీ ముఖ్యంగా రాజన్న అభిమానులకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను.
ఎందుకంటే గత 5 ఏళ్లలో ఈ గ్రామంలో నియోజకవర్గంలోనే పడినన్ని, ఏ గ్రామంలో కార్యకర్తలు పడినన్ని ఇబ్బందులు ఈ గ్రామ కార్యకర్తలు నాయకులు పడ్డారని విషయం నాకు కూడా తెలుసు. రాజా గారు ఉన్నప్పుడైతే ఎంత ఇబ్బంది పడ్డారో అంతకన్నా ఎన్ని ఇబ్బందులు ఎదురైనా మేము రాజా గారి కుటుంబం వెంటే ఉంటాము అన్న ఒక దృఢ నిశ్చయంతో ఈ రోజు నేను ఇక్కడ ఇలా నిలబడి మీతో మాట్లాడుతున్నాను అంటే అది మీ అందరూ నా మీద చూపించిన అభిమానం, ఆదరణ. వారందరికీ కూడా నేను ప్రత్యేకంగా మొట్టమొదటిసారిగా ఈ గ్రామానికి విచ్చేసినప్పుడు, ఇప్పుడు శాసనసభ్యురాలుగా ఎన్నికైన తర్వాత వచ్చిన నాకు మీరు మరొక్కసారి నిరూపించారు. ఒక పక్క వర్షం వస్తున్నా నా కోసం నేనేం మాట్లాడతానని ఎదురు చూస్తూ ఉన్న మీ అందరికీ కూడా నా ప్రత్యేక ప్రదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఇది మంచి ప్రభుత్వం. ఒక్కసారి మనందరం ఎందుకు అనుకోవాలి? మీ అందరికీ తెలిసిందే గత ప్రభుత్వంలో ఎటువంటి పాలన జరిగింది. మా ప్రభుత్వం, మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ 100 రోజుల్లోనే ఎటువంటి పాలన జరుగుతుంది అన్నది మీ అందరూ ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఏదైతే మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆదేశాలతో, వాళ్ళ ఆలోచనలతో, వారి అడుగుల జాడల్లో నడుస్తూ నేను కూడా ఇక్కడ మన ప్రత్యేకంగా మన ప్రత్తిపాడు నియోజకవర్గాన్ని ఒక అభివృద్ధి పదంలో నడిపిస్తాను. మరీ ముఖ్యంగా ఈ మండపం గ్రామ అభివృద్ధికి కూడా నేను త్వరలోనే ప్రతి ఒక్క సమస్యను ప్రత్యేకంగా తీసుకుని మరి మీ అందరి సమస్యలు తీరుస్తానని ఈ సభాముఖంగా హామీ ఇస్తూ, ప్రతి ఒక్క హామీని, ఇచ్చిన ప్రతి ఒక్క హామీని నిలబెట్టుకుంటూ, ఒక్కొక్కటిగా నిలబెట్టుకుంటూ మనం ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఏదైతే ఆ రోజు ఎలక్షన్లో మాట ఇచ్చామో అదేవిధంగా పెన్షన్ విషయానికి వస్తే 4,000 పెంచుతామని చెప్పి ముందు 3 నెలలు నెలకు 1,000 రూపాయలు చొప్పున 3,000 కలిపి మొట్టమొదటి నెలలో 7,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఇలా అన్ని హామీలుని, ప్రతి ఒక్క హామీని నిలబెట్టుకుంటూ, మరీ ముఖ్యంగా ఇక్కడున్న అక్క చెల్లెమ్మలు, అమ్మలు అందరూ ఎదురు చూస్తుంది మాకు గ్యాస్ సిలిండర్లు ఎప్పుడు వస్తాయి అని చెప్పి. అది త్వరలోనే దీపావళి పండుగ రోజున మీ అందరికీ కూడా ఉచిత గ్యాస్ సిలిండర్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుందని మా నాయకులు చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్కరికి ఇళ్ల స్థలాల గురించి వస్తే గత ప్రభుత్వంలో ఎటువంటి అన్యాయాలు జరిగినాయో, ఎటువంటి అవినీతి జరిగిందో మనందరం ప్రత్యేకించి చెప్పుకోని అవసరం లేదు. మన ప్రభుత్వం ఇప్పుడు మొన్న ప్రకటించడం జరిగింది. రాబోయే కాలంలో 3 సెంట్ల భూమిని లబ్ధిదారులు అందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇలా ప్రతి ఒక్క సంక్షేమ పథకం, ప్రతి ఒక్క సంక్షేమ పథకం ప్రతి ఒక్క లబ్ధిదారులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి మీ అందరికీ కూడా ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నాను. సంక్షేమమే కాదు, అభివృద్ధి కూడా.
మనం నియోజకవర్గంలో ఉన్న ప్రధానమైన సమస్య రహదారుల సమస్య. నేను అధికారంలోకి రాగానే మా నాయకులతో మాట్లాడి ఈ శంఖ నియోజకవర్గానికే 10 కోట్ల రూపాయలతో సీసీ రోడ్లు శాంక్షన్ చేయించడం జరిగింది. అందులో భాగంగా మీ ఈ శంఖవరం మండలానికి 2 కోట్ల 7 లక్షలతో సీసీ రోడ్లు ఏర్పాటు చేయడం జరిగింది. త్వరలోనే మీ మండపం గ్రామానికి కూడా 18 లక్షలు సీసీ రోడ్లు గ్రాంట్ శాంక్షన్ చేయించాను. మీ మండపం గ్రామానికి అంతా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా మొదటి విడతగా 18 లక్షలు, త్వరలోనే ఊరంతా మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా సీసీ రోడ్లు ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా డ్రైన్ సమస్య కూడా ఏ ఒక్క సమస్య అయినా మీరు మా నాయకుల సహాయంతో మీరు నా దగ్గరకు వచ్చి చెప్పుకున్నప్పుడు ఖచ్చితంగా నేను అది చేస్తాను అని మీరు మీ అందరికీ కూడా మరొక్కసారి మీరు ఏదైతే ఆనాడు మీ అభిమాన నాయకుడు మరణం తర్వాత మేము ఉన్నామమ్మా అని నా వెంట నిలబడి నన్ను ఈ స్థానంలో నించోబెట్టారో ఆ ఆదరణ అభిమానాన్ని ఖచ్చితంగా నేను ఎప్పటికీ మర్చిపోను. మీ ఇంటి బిడ్డగానే మీ సమస్యలన్నీ కూడా తీరుస్తానని మరొక్కసారి నేను ఇక్కడ హామీ ఇస్తూ, ఏదైనా కూడా అదేవిధంగా Masampalli to Kothapalli BT road కూడా త్వరలోనే శాంక్షన్ చేయించాం, అది కూడా త్వరలోనే ఏర్పాటు చేస్తాం. ఇలా అన్నిటి మీద దృష్టి పెట్టి ప్రతి ఒక్క సమస్యను తీరుస్తాను అని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.